Hi friends, welcome to NADE creations. మీరు ఇప్పుడు చూస్తున్నది ప్రాసెస్ ఆఫ్ మిరపకాయ బజ్జీ. ఇందులో భాగంగా బజ్జీ మిరపకాయల్ని ముందుగా తీసుకొని పొడవుగా కట్ చేసి అందులో ఉన్న గింజలన్నిటినీ సెపరేట్ చేసేయండి. మీరు గింజలు కనుక ఉంచేస్తే మిరపకాయ బజ్జీ చాలా కారంగా అయిపోతుంది. ఆ తర్వాత ఒక బౌల్లో వాము, చింతపండు తీసుకొని బాగా మిక్స్ చేయండి. అందులో కొంచెం వాటర్ వేయండి. అప్పుడు జ్యూసీ జ్యూసీగా తయారవుతుంది. అందులో తగినంత సాల్ట్ని యాడ్ చేసి నీట్గా కలపండి. ఇప్పుడు మీకు ఒక మిశ్రమం వచ్చింది కదా, ఆ మిశ్రమాన్ని జాగ్రత్తగా మిరపకాయలో కట్ చేసాం కదా, అందులో మీరు ఈ మిశ్రమాన్ని యాడ్ చేయండి. ఇప్పుడు ఆ వాము, చింతపండు, ఉప్పు తయారు చేసిన మిశ్రమంలో ఉన్న పిప్పిని బయటికి తీసేయండి. లేదంటే ఆ చింతపండు కూడా మిరపకాయ బజ్జీలో వచ్చేసే అవకాశం ఉంది. జాగ్రత్తగా మొత్తం కూరారు కదా ఫ్రెండ్స్. ఇప్పుడు ఆ మిరపకాయల్ని వేయించడానికి సిద్ధం చేసినట్టే. ఇప్పుడు ఇంకొక బౌల్లో శనగపిండి తీసుకుందాం. దానికి తగినట్టుగా సాల్ట్ని యాడ్ చేసాం. కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేస్తూ ముద్దయిపోకుండా నీట్గా మనం మిశ్రమాన్ని రెడీ చేసాం. ఇప్పుడు మనకి ఒక లిక్విడ్ లాగా అయితే ఫామ్ అయింది కదా ఫ్రెండ్స్. ఇప్పుడు ఉండలు లేకుండా కలుపుకోవడానికి మ్యాక్సిమం ట్రై చేయండి. ఇదే ప్రాసెస్లో మనం ఒక కడాయి తీసుకొని కడాయిలో ఆయిల్ వేసి ఆయిల్ని హీట్ చేద్దాం హై ఫ్లేమ్లో. మనం ఆల్రెడీ శనగపిండిని కలుపుకున్నాం కదా, అందులో లైట్గా వాముని యాడ్ చేసుకొని ఆ మిశ్రమంలో మిరపకాయల్ని జాగ్రత్తగా మొత్తం ములిగేలా ముంచి దానిని ఆ వేడిగా మరిగే నూనెలో వేసేయడమే. ఇప్పుడు ఆ ఫైర్ అనేది సిమ్లో పెట్టుకోండి, లేదంటే ఆయిల్ మాడిపోతుంది. నీట్గా వేగే వరకు ఆ మిరపకాయల్ని వేగనివ్వాలి. వేగిన తర్వాత మీరు మీ బౌల్లోకి కానీ లేదా ప్లేట్లోకి కానీ తీసేసుకోవాలి. ఇదే ప్రాసెస్ని మీ మిరపకాయలన్నీ అయిపోయే వరకు కంటిన్యూ చేయండి.
బజ్జీలన్నీ పూర్తిగా వేగిపోయాయి కదా ఫ్రెండ్స్. ఇప్పుడు ఒక్కొక్క బజ్జీని మధ్యలో కట్ చేసి స్టఫింగ్ చేద్దాం. మనం స్టఫింగ్లో భాగంగా ఉల్లిపాయలు, టమాటా, అలాగే పల్లీలు, నిమ్మకాయ ఈ నాలుగిటిని యూజ్ చేసి మేమైతే స్టఫింగ్ చేసాం. మీకు నచ్చినట్టుగా మీరు కూడా స్టఫింగ్ చేసి ఆ యొక్క మిరపకాయ బజ్జీని ఎంజాయ్ చేయండి. Thank you for watching.